వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉచిత ఇసుక విధానానికి అనేక తూట్లు పొడిచారు అంటూ కూడా టీడీపీ అయితే ఆ సమయంలో తీవ్రంగా విమర్శలు చేసింది. ఏదైతే వినియోగదారుడికి ఇసుక అందలేదు, నిర్మాణ రంగం కుదేలైందంటూ కూడా వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ అయితే అనేక విధాలుగా విమర్శలు చేసింది. తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రతి నిర్మాణదారుడికి, ప్రతి వినియోగదారుడికి ఉచిత ఇసుక అందిస్తాము, ఎక్కడా కూడా దళారీ వ్యవస్థ లేకుండా ఇసుక విధానాన్ని పూర్తిగా రూపురేఖలు మారుస్తామని చెప్పింది. అయితే టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత ఇసుక విధానాన్ని అయితే ఇంప్లిమెంట్ చేశారని చెప్పవచ్చు. అయితే ఇదంతా కూడా క్షేత్రస్థాయిలో జరగట్లేదని చెప్పవచ్చు. ఏదైతే ఉచిత ఇసుక విధానాన్ని అడ్డు పెట్టుకొని కూటమి నేతలు అయితే కోట్లు గడిస్తున్నారు అనే విమర్శలు అయితే తీవ్రంగా వినిపిస్తా ఉన్నాయి. ప్రధానంగా ఉమ్మడి తూర్పు గోదావరిలో ఇసుక మాఫియా అయితే రోజు రోజుకి రెచ్చిపోతుంది, కోట్లాది రూపాయలు ఇసుకని అడ్డు పెట్టుకొని గడిస్తున్నారంటూ కూడా అనేక విమర్శలు అయితే బహిరంగంగానే వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ KONASEEMA జిల్లా pgannavaram నియోజకవర్గంలో అయితే ఇసుక మాఫియా అయితే తన కారును చాపిందని చెప్పొచ్చు. ప్రధానంగా ఇసుకాసులు అయితే పట్ట పగలు, మిట్ట మధ్యాహ్నం, అర్ధరాత్రిని తేడా లేకుండా వందలాది లారీల ద్వారా అయితే ఇసుకను అక్రమంగా తరలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక జీవోని అయితే విడుదల చేసింది. ఎవరికైనా ఇసుక కావాలంటే ఉచితంగా ట్రాక్టర్ ద్వారా లేదంటే ఎడ్ల బండ్ల ద్వారా సమీపంలో ఉన్న గ్రామ సచివాలయాల అనుమతులు తీసుకొని రీచ్ వద్దకు ఇసుక తీసుకురావచ్చు అంటూ కూడా అయితే జీవో అయితే పాస్ చేసింది. అయితే ఈ ఇసుక విధానం అయితే పేదోడికి అన్యాయం చేస్తే మాత్రం పెద్దోడికి కోట్ల వర్షం కురిపిస్తుందని చెప్పవచ్చు. ఎవరైతే బడాబాబులు ఉన్నారో ఈ ఇసుక ఉచిత ఇసుక విధానాన్ని అడ్డు పెట్టుకొని జేసీబీల ద్వారా, ట్రాక్టర్ ద్వారా అయితే ఇసుక నమ్మి కోట్లాది రూపాయలు అయితే కొల్లగొడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ KONASEEMA జిల్లా pgannavaram నియోజకవర్గంలో చూసినట్టయితే కందారపాలెంలో అనాధికారికంగా అయితే ఇసుక రీచ్ నిర్వహిస్తున్నారంటూ కూడా ఆరోపణల నేపథ్యంలో సాక్షాత్తు డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి ఆ రీచ్కి వెళ్ళడం, అక్కడ వాహనాలు పట్టుకొని వాటిని సీజ్ చేయడం, ఆ రీచ్ ఆఫ్ చేయాలంటూ కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. కానీ సాక్షాత్తు ఒక ఎవరైతే డిప్యూటీ కలెక్టర్ స్థాయి ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తూ కేవలం 5 రోజుల వ్యవధిలోనే మరలా అక్కడ ఇసుక రీచ్ నుంచి వందలాది ట్రాక్టర్లు, వందలాది లారీల ద్వారా అయితే ఇసుకను అక్రమంగా తరలించిపోతున్నప్పటికీ కూడా రెవెన్యూ శాఖ అధికారులు అయితే నిద్రమత్తులో ఉన్నారంటూ కూడా తీవ్ర స్థాయి అయితే విమర్శలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. ఇదంతా కూడా అధికారులకు తెలిసే జరుగుతుంది. ఎందుకంటే భారీ స్థాయిలో ముడుపులు అందుతున్నాయి, అందుకే అధికారులంతా కూడా మౌనం వహిస్తున్నారంటూ కూడా స్థానికులు అయితే విమర్శలు వ్యక్తం చేస్తా ఉన్నారు. లంక గ్రామాల్లో పరిస్థితి చూసినట్లయితే చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా వర్షాకాలంలో అయితే వాళ్ళు బిక్కు బిక్కుమంటూ కూడా బతుకుతా ఉంటారు. ఎటువంటి వరదలు వస్తాయి, వరదలు వస్తే తమ పరిస్థితి ఏంటి అనేది కూడా వారు భయపడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా నదీ ప్రవాహక ప్రాంతాలనే లంక గ్రామాలు అంటారు. pgannavaram నియోజకవర్గంలో చాలా గ్రామాలు ఉన్నాయని చెప్పవచ్చు. ప్రధానంగా కందాలపాలెం పరిధిలో శివాయిలంక, మానేపల్లి, పెదపట్నం లంకలో అయితే అనేక ఇసుక రీచ్లు ఉన్నాయి. ఇసుక రీచ్ నుంచి ప్రతినిత్యం కూడా వందల లారీల ద్వారా అయితే ఇక్కడ అక్రమంగా ఇసుకను తరలిస్తా ఉన్నారు. సిఆర్జెడ్ నిబంధనల మేరకు అయితే ఇక్కడ నదీ పరివాహక ప్రాంతాల్లో కూడా ఇసుక తరలించకూడదు అనేక అనేక నిబంధనలు కూడా ఉన్నాయి. అయినా కూడా ఇసుకాసులు ఆ నిబంధనలన్నీ కూడా తూట్లు తొక్కుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలు కూడా బ్రేకాతలు చేస్తూ నదీ ప్రవాహక ప్రాంతాల్లో నదీ గర్భంలో భారీ జేసీబీలు పెట్టి నదీ గర్భాన్ని మొత్తం కొల్లగొడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా అధికారులు చర్యలు తీసుకోవడం లేదంటే స్థానిక రాజకీయ నేతల ఒత్తిళ్లు ఏ విధంగా ఉన్నా కూడా క్లియర్ గా కనిపిస్తున్నాయని కూడా చెప్పవచ్చు. ఏదైతే ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో కూటమి ఎమ్మెల్యేలే ఉన్నారు, అందరూ కూడా ప్రధానంగా కూటమి ఎమ్మెల్యేలే గెలుపొందిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఉచిత ఇసుక విధానం కూటమి ఎమ్మెల్యేలకి కోట్లు కురిపిస్తా ఉంది. భారీ స్థాయిలో వీరు ఇక్కడ అవినీతికి పాల్పడుతున్నారంటూ కూడా అనేక విమర్శలు అయితే బహిరంగంగా వినిపిస్తుంది. ఇక pgannavaram నియోజకవర్గంలో చూసినట్టయితే వైసీపీ ప్రభుత్వం హయాంలో భారీగా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పొచ్చు. ప్రధానంగా అప్పటి ఎమ్మెల్యే అనుచరులు ఇసుకాసులుగా రెచ్చిపోయిన పరిస్థితి ఉంది. దొరికిన కాడికి దోచుకున్నారని చెప్పొచ్చు. ఉచిత ఇసుక విధానాన్ని కూడా ఆ సమయంలో వాళ్ళు తూట్లు పొడిచారు. ఒక ఇసుక ఒకటే కాదు, మట్టి మాఫియా కూడా పెట్టరేకపోయింది. ఎమ్మెల్యే అనుచరులు అయితే కోట్ల రూపాయలు గడించారు. సీన్ కట్ చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నియోజకవర్గ స్థాయి నేతల అండదండలతో కొంతమంది అయితే బహిరంగంగానే రెచ్చిపోతున్న పరిస్థితి ఉంది. pgannavaram నియోజకవర్గం సంబంధించి pgannavaram మండలంలో అయితే ఎంపీపీ పోస్టును అయితే జెంటిల్మెన్ ఒప్పందం ద్వారా 2.5 ఏళ్ళు టీడీపీకి, తర్వాత 2.5 ఏళ్ళు జనసేనకి పంచుకున్నారని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా ప్రస్తుతం pgannavaram నియోజకవర్గానికి సంబంధించి pgannavaram మండలానికి సంబంధించిన మాజీ ఎంపీపీ ఎవరైతే ఉన్నారో అంబటి భాగ్యలక్ష్మి కుమారుడు మణికంఠ కనుసన్నల్లోనే ఇక్కడ ఇసుక మాఫియా రెచ్చిపోతున్నట్టు కూడా అనేక విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. ఆయన కనుసన్నల్లోనే ఇక్కడ ఈ లంక గ్రామాల్లో కందాలపాలెం ఇసుక రీచ్లో ప్రతినిత్యం కూడా పట్ట పగల నుంచి అర్ధరాత్రి వరకు భారీ జేసీబీలు ఉపయోగించి వందలాది లారీల ద్వారా, ఏదైతే 20 టైర్ల లారీల ద్వారా భారీ టిప్పర్ల ద్వారా ఇసుకను తోలుకుపోతా ఉన్నారు. నది గర్భాన్ని మొత్తం చీల్చి భారీ మిషన్స్ ని, భారీ యంత్రాన్ని వారి మొత్తం కూడా పట్టుకు వెళ్ళిపోతా ఉన్నారు. అయినప్పటికీ కూడా స్థానిక అధికారులు ఎవరు కూడా స్పందించుకోవడం దారుణం అంటూ కూడా స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే ఇసుక ఒడ్డు మొత్తం కూడా తవ్వేయడంతో రేపు వరదలు వస్తే ఖచ్చితంగా లంక గ్రామాలు పూర్తి స్థాయిలో మునిగిపోతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రధానంగా లంక గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలందరూ కూడా గోదావరి ఉగ్రరూపం వస్తే ఎలా ఉంటుందో వాళ్ళు కళ్ళారా చూసిన పరిస్థితి ఉంది. అటువంటి వరదల సమయంలో అయితే వాళ్ళు లంక గ్రామాల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇసుక పేరుతో వీళ్ళంతా కూడా తవ్వుకుపోతూ ఉంటే ఈ ఒడ్లంతా కూడా కొలాప్స్ అవుతున్న పరిస్థితి ఉంది, అవన్నీ కూలిపోతున్న పరిస్థితి ఉంది. గోదావరి నదీ ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తా ఉన్నారు ఇసుక కోసం. అయితే తేడా వస్తే మాత్రం ఖచ్చితంగా నదీ ప్రవాహం అంతా లంక గ్రామాలకు పైకి వస్తే ఖచ్చితంగా లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది, తమ ప్రాణాలు పోయే పరిస్థితి ఉందంటూ కూడా స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే స్థానికులు ధర్నాలు చేసినా లేదంటే మీడియాలో కథనాలు వచ్చినప్పటికీ అధికారులలో చలనం వస్తుంది. వాళ్ళు అప్పుడే నిద్రమత్తు విడుస్తున్నారు, ఏదో తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. సాక్షాత్తు ఎవరైతే స్థానిక డిప్యూటీ కలెక్టర్ వచ్చి ఇసుక రీచ్ని సీజ్ చేసి వాహనాలు సీజ్ చేసినప్పటికీ కూడా 5 రోజులను మరలా అక్కడ వాహనాలు తిరుగుతున్నాయంటే స్థానిక ప్రజాప్రతినిధుల ఒత్తిళ్లు అధికారులపై ఏ విధంగా ఉన్నాయో కూడా చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఉచిత ఇసుక విధానం అయితే కూటమి ఎమ్మెల్యేలకు కోట్లు కురిపిస్తుంది. వాళ్ళ అనుచర గణం అంతా కూడా ఎక్కడికక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసినట్టయితే అధికారికంగా 50 ఇసుక రీచ్లు మాత్రం ఉన్నాయి. అధికారికంగా మాత్రం సుమారు 100 నుంచి 200 ఇసుక రీచ్లు ఉన్నాయంటూ కూడా అనేక ఆరోపణలు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే నియోజకవర్గ స్థాయిలో ఉన్నారో ఎమ్మెల్యేల అనుచరులు, బంధువులే ఇసుకాసులుగా రెచ్చిపోతున్న పరిస్థితి. ఎందుకంటే అందింకారికి దోచేయాలన్న కోణంలోనే వారు ఆలోచిస్తా ఉన్నారు. ఇసుక విధానం సంబంధించి ఖచ్చితంగా అయితే ఏదైతే ఒక ట్రాక్టర్ పట్టుకు వెళ్ళొచ్చు, లేదంటే ఒక ఎడ్ల బండి ద్వారా రీచ్కి వెళ్ళి ఉచితంగా ఇసుక తీసుకోవచ్చు అంటూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. అయినప్పటికీ కూడా బాట పేరుతో లేదంటే రీచ్ల పేరుతో కూడా సుమారు ఒక ట్రాక్టర్ కి 7,000 నుంచి 10,000 వరకు కూడా వసూలు చేస్తున్నారు. ఇంకా లారీలు అయితే వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారు అంటూ కూడా అనేక విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా నదీ గర్భాలు చీల్చేసి గ్రీన్ ట్రిబ్యునల్ ఉత్తర్వులు కూడా బేఖాతరు చేస్తూ సిఆర్జెడ్ నిబంధనలు కూడా తొంగలోకి తొక్కి వీళ్ళు కోట్లాది రూపాయలు గడిస్తున్నప్పటికీ కూడా ప్రజాప్రతినిధులు అయితే వీళ్ళకి పుష్కలంగా ప్రజాప్రతినిధులు అన్నదానులు వీళ్ళకి పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఇక్కడి నుంచి కమిషన్లు ప్రజాప్రతినిధులు ఇంటికి వెళ్తా ఉన్నాయి, కోట్లాది రూపాయలు గడిస్తున్నారనే విమర్శలు కూడా వస్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఇక్కడైతే పరిస్థితుల్లో మార్పు రావట్లేదు అని కూడా చెప్పొచ్చు. pgannavaram నియోజకవర్గంలో ఎవరైతే కూటమి నేతలంతా కూడా ఒక మాఫియాగా తయారయ్యారు. వీరందరికీ ఇసుక రీచ్ల్లో కూడా నీకింత నాకింత అంటూ కూడా వాటాలు పంచుకుంటున్నారు. ఎవరైతే నియోజకవర్గ పెద్ద తలకాయలకు కూడా ప్రతినిత్యం కూడా లక్షలాది రూపాయల కమిషన్లు అందుతున్నాయని విమర్శలు కూడా బహిరంగంగా వినిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఇసుక మాఫియా చట్టం చెప్పిందే వేదం అన్నట్టు ఉంది. ఎందుకంటే రీచ్లోకి వెళ్ళాలంటే ఇటు అధికారులు కానీ మీడియా కానీ సాహసం చేయలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే వారి బుజ్జగింపులకు లొంగకపోతే బెదిరిస్తున్న పరిస్థితి ఉందని కూడా చెప్పొచ్చు. ఎంఆర్ఓ స్థాయి అధికారి కూడా రీచ్ లోకి వెళ్ళటం లేకపోతున్నారంటే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో చూడొచ్చు. అయితే గ్రామ స్థాయిలో ఇసుక అసలుపై ఉక్కుపాదం మోపాల్సిన విఆర్ఓలు కూడా వాళ్ళ దృష్టికి వాటి పైకి వెళ్ళట్లేదంటే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో చూడొచ్చు. అంటే దీని వెనుక భారీ స్థాయిలో ముడుపులు కూడా చేతులు మారుతున్నాయి. అందుకే అధికారులు ఎవరు కూడా అటువైపు కన్నెత్తి చూడలేదంటూ కూడా విమర్శలు అయితే బహిరంగంగా వినిపిస్తా ఉన్నాయి. అయితే రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి PAVANKALYAN కానివచ్చు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎందుకంటే PAVANKALYAN ఇటు అటవీ శాఖ మంత్రిగా లేదంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా అనేక ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఆయన అనేక విధాలుగా అయితే కృషి చేస్తున్నారు. అయితే క్షేత్రస్థాయి పరిస్థితులు ఏమీ కనిపించట్లేదని చెప్పొచ్చు. సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆదేశాలు కూడా ఈ కూటమి నేతలు అయితే బేఖాతరు చేస్తూ ఇష్టం వచ్చినట్టయితే నదీ గర్భాలను కూడా చీల్చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా pgannavaram నియోజకవర్గంలో ప్రస్తుతం ఎక్కడ చూసినా అయితే ఇసుక మాఫియా హాట్ టాపిక్ గా మారుతా ఉంది. నియోజకవర్గ స్థాయి పెద్ద తలకాయలకు తెలియకుండా ఎంత తంతు జరుగుతుందా అంటూ కూడా విమర్శలు అయితే బహిరంగంగానే వినిపిస్తా ఉన్నాయి. అయితే అధికారులు అటువైపు కన్నెత్తి చూడట్లేదు, అటువైపు వెళ్ళే సాహసం చేయట్లేదు అని ప్రధానంగా అయితే విమర్శలు వినిపిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి వాటిపై ఉక్కుపాదం మోపాలని కూడా స్థానికులు అయితే కోరుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఆ ప్రాంతంలో బాగా చెడ్డ పేరు వస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నిరుపేదలకు ఉచిత ఇసుక అందించాలనే మహత్వమైన ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అయితే ఉచిత ఇసుక విధానాన్ని అయితే ఇంప్లిమెంట్ చేశారు. కానీ క్షేత్రస్థాయిలో అయితే ఆ పరిస్థితులు లేవని చెప్పొచ్చు. ఒక ట్రాక్టర్ ఇసుకకి సుమారు 5,000 నుంచి 10,000 వసూలు చేస్తున్నారు. లారీ ఇసుక అయితే మాత్రం ఇంకా వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ వసూలు చేసిన డబ్బంతా కూడా నియోజకవర్గ స్థాయి నేతలకి జేబులు నింపుతున్నాయి, వారు కోట్లాది రూపాయలు గడిస్తున్నారనే విమర్శలు కూడా గట్టిగానే వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు పూర్తి స్థాయిలో దీనిపై దృష్టి పెట్టి జిల్లా కలెక్టర్ కానివచ్చు, ఎస్పీ కానివచ్చు, ఇటువంటి వాటిపై దృష్టి పెట్టి ఉక్కుపాదం మోపాలని స్థానికులు కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందంటూ కూడా బిక్కుబిక్కుమంటూ ఉంటున్న లంక గ్రామాల ప్రజల పరిస్థితిని కూడా ఇటు స్థానిక అధికారులు కానివచ్చు, లేదంటే రాజకీయ నాయకులు కూడా అర్థం చేసుకుని ఇటువంటి ఇసుక విధానానికి కూడా స్వస్తి పలకాలంటూ కూడా వాళ్ళైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. చూద్దాం ఇప్పటికైనా అధికారులు కానీ స్థానిక ప్రజాప్రతినిధి కానీ స్పందిస్తారా లేదా అనేది వేచి చూద్దాం. ఏదైనప్పటికీ కూడా దీని వెనుక ఎక్స్ ఎంపీపీ ఎవరైతే ఉన్నారో pgannavaram మండలానికి చెందిన అంబటి భాగ్యలక్ష్మి కుమారుడు మణికంఠే చాలా కీలక పాత్ర పోషిస్తున్నారంటూ కూడా అనేక విమర్శలు వస్తున్నాయి.